హాయ్ అండి, నేనైతే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ తల అయితే నొప్పి వేసేసి టీ అయితే పెట్టుకున్నాను. టీ అయితే పెట్టుకున్న తర్వాత ఇద్దరికైతే పోస్తాను అనమాట, నాకు అలాగే మా హస్బెండ్కి. టీ తాగిన తర్వాత మాత్రం మిగతా పని ఏమన్నా ఉంటే అప్పుడైతే చేస్తాను. అది తలనొప్పిగా ఉన్నప్పుడు మాత్రమే. డైలీ అయితే తాగను టీ, తలనొప్పిగా ఉన్నప్పుడు మాత్రమే తాగుతాను. అలాగే టిఫిన్లోకి అయితే ఇడ్లీ అలాగే పల్లీ చట్నీ అయితే చేశాను. ఈ పల్లీ చట్నీ రెసిపీ కనుక కావాలంటే నా కింద కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. అలాగే మా చిన్నోడైతే లేచాడు మార్నింగ్. లేచిన తర్వాత బెలూన్స్ అయితే కావాలని ఏడ్చే లోపల బెలూన్స్ అయితే గాలి అయితే నింపుతున్నాడు. సండే కదా, ఈరోజు స్కూల్ లేదు కాబట్టి ఇంట్లోనే ఉంటారు. ఏదో ఒక పని అయితే చేస్తానే ఏదో ఒక పని చేస్తుంటాడు, ఖాళీగానే ఉండడు అస్సలు. సరిపోతుంది టైం మాత్రం సండే మా చిన్నోడితోనే. అలాగే బెలూన్స్ అన్నీ అలాగే అయితే నింపేసి అక్కడ పెట్టేశాను. కావాల్సినప్పుడల్లా తీసుకొని ఆడుకుంటుంటాడు. అలాగే టిఫిన్ అయితే ఇడ్లీ అయితే పెట్టాను. వద్దనైతే గోల్ చేస్తున్నాడు అక్కడ, అయినా కానీ పెట్టేసి అయితే ఉంచుతాను.